కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్నేహితుడి తల్లి తటవర్తి హజరత్తమ్మ జ్ఞాపకార్థం నిరుపేదలకు రెండు వందల మంది గిరిజనులకు అన్నదానంతో పాటు వారికి ఉపయోగకరమైన క్యారేజ్ బాక్సులు అందజేసిన హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా. ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా మాట్లాడుతూ, నా చిన్ననాటి బాల్యమిత్రుడు తల్లి హజరత్తమ్మ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో తల్లి జ్ఞాపకార్థం వారి కుమారుల దాతృత్వంతో ఈ రోజు కావలి పట్టణ కావేరీగుంట గిరిజనులకు, ఆముదాల దిన్నె గిరిజనులకు మరియు తాళ్లపాలెం గిరిజనులకు అందజేశారు. ఈ సందర్భంగా లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ గిరిజనులను ప్రత్యేకంగా ఆదుకుంటున్న హ్యాపీ సేవా సంస్థ గనీ బాషా సేవలను కొనియాడారు. హజరత్తమ్మ ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, సలహాదారులు చేవూరి ప్రభయ్య, లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి, సమాధి అజయ్, షేక్ కాసిం, సయ్యద్ హఫీజ్ అలీ, సయ్యద్ నౌషాద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి నా స్నేహితుడు, అంటే పేరు చెప్పుకునే దానికి కూడా, అంటే నేను చేసే ఈ యొక్క కార్యక్రమము ఎవరికి తెలియకూడదు అంటే అది వాస్తవం. ఏంటంటే భగవంతుడు కూడా మనం ఒక కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనన్న అది ఉంది. కాబట్టి అతను దీనికి దూరంగా ఉండటం కూడా మాకు ఒక రకంగా ఆనందంగా ఉంది. సొసైటీలో హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి నేను చేస్తున్న సేవా కార్యక్రమాలకి అతను చూస్తూ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నావు, కానీ స్లమ్ ఏరియాలు ఎక్కడైనా సరే నిరుపేదలు ఉంటే వాళ్ళకి ఒక పూట అన్నం పెడదామని మంచి సదుద్దేశంతో ఈరోజు దాదాపు రెండు వందల మంది గిరిజనులకు ఇటు కాలేరిగుంట అయితేనేమి, అటు ఆముదాల దిన్నె గిరిజన కాలనీ అయితేనేమి, వీళ్ళందరికీ కూడా మంచి, అంటే మేము మామూలుగా హోటల్లో భోజనం మామూలు వాళ్ళకి చెప్తే చేసే భోజనం కాకుండా నేను ఏ అయితే తింటున్నానో మంచి స్పెషల్ రైస్ తోటి చేయించి ఈరోజు అందరి కడుపు నింపుతున్న మహనీయుడు నా స్నేహితుడు. దానికి నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా సేవా గుణాన్ని అలవర్చుకోండి. మనం పేదలకు ఒక పూట అన్నం పెట్టినా లేదా వాళ్ళకు ఉపయోగపడే వస్తువులు ఏమైనా కానీ మనం వాళ్ళకి అందించినా అంతకంటే ఇంకో మహద్భాగ్యం లేదు. నాకు తెలుసు వాళ్ళ తల్లిదండ్రుల్ని నా స్నేహితుడు ఏ విధంగా గౌరవించుకుంటూ, ఏ విధంగా తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఎలా మెదిగాడనేది. వాళ్ళ కుటుంబంతో నాకు మంచి సన్నిహిత సంబంధం ఉంది. వాళ్ళలో కలిసి నేను కూడా భోజనం చేసిన వ్యక్తిని.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.